గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ డిప్యూటీ సీఎం గారు, గౌరవ కౌన్సిల్ చైర్మన్ గారు, గౌరవ గౌరవ పిసిసి ప్రెసిడెంట్ గారు, గౌరవ మంత్రివర్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసన సభ్యులు, మిత్రులు, అధికారులు, అందరికీ నమస్కారం. ఈరోజు మనము రెండు అంశాలపై కొన్ని ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్, కొన్ని విషయాలు మీకు మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేయడానికి ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఈ ప్రజెంటేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు విషయాలు చాలా చాలా ముఖ్యమైనవిగా మీరందరూ భావించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒకటేమో కృష్ణా నదీ జలాల విషయంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కృష్ణా నదీ జలాలు, Krishna river waters water allocation విషయంలో అదేవిధంగా వాటర్ యూటిలైజేషన్ విషయంలో, ప్రాజెక్ట్స్ విషయంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గత పదేళ్ల కంటే అత్యంత సమర్థవంతంగా మనం ముందుకు పోయిన విషయం మీకు ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్తో నేను మీకు మనవి చేస్తాను. ఇది ఒక షార్ట్ ప్రజెంటేషన్ తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టుపై మరి ఏ విధంగా అంటే రిపీటెడ్గా మనం ప్రతిపక్షాల దుష్ప్రచారం, ఒక గోబెల్స్ ప్రొపగాండా చూస్తున్నాం. ఏమైంది, ఒక బ్యారేజ్ కొలాప్స్ అయితే ఎందుకు వదిలేసిండ్రు, మరి రెండే పిల్లర్లు కూలిపోయినాయి కదా, తత్తిమ యూజ్ చేయొచ్చు కదా అని. అది కూడా వాళ్ళు మాట్లాడేది ఎంత వాస్తవాలు, అబద్ధాలు, మరి అది అసత్యాలు, అది కూడా మనం ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్తో నిరూపించబోతున్నాం. ఇప్పుడు కృష్ణా నదీ జలాల విషయంలో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ నేను కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతాను. Okay, next. ఈ కృష్ణా నదీ జలాల విషయంలో మాట్లాడేటప్పుడు కృష్ణా నది పరివాహక ప్రాంతం, కృష్ణా జల వివాదాల ట్రిబ్యునల్ వన్ అండ్ టూ అంటే K W D T one is Bachawat tribunal, K W D T two is Brijesh Kumar tribunal. ఏ విధంగా గతానికంటే మనం చాలా సమర్థవంత సమర్థవంతంగా తెలంగాణలో కృష్ణా నీటి వాటా కోసం పోరాడుతున్నామో, మనం రిప్రజెంట్ చేస్తున్నామో ఆ విషయాన్ని నేను మీకు ముందుస్తాను. అదేవిధంగా ప్రస్తుత కృష్ణా జల వివాదాల ట్రిబ్యునల్ టూ ముందు మన వాదనలు, బేసిన్ పరిమితులు, తెలంగాణ దాఖలు చేసిన స్టేట్మెంట్ ఆఫ్ కేస్ అఫీషియల్గా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం ఏ స్టేట్మెంటు ఈ ట్రిబ్యునల్ ముందు ఆల్రెడీ పెట్టాము, ఆ విధంగా వాదిస్తున్నాము. ఫైనల్ ఆర్గ్యుమెంట్ స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు కృష్ణా నదీ జలాల అక్రమ మళ్లింపు సంబంధించిన సమస్యలు, నీటి పంపకంపై సంఘటనల క్రోనాలజీ, అదేవిధంగా ప్రస్తుత కార్యాచరణ. ఈ విధంగా మనం ఇప్పుడు will go forward this presentation. Next. ఇప్పుడు భారతదేశంలో గంగా గోదావరి తర్వాత మూడవ పొడవైన నది కృష్ణానది. మహారాష్ట్రలోని మహాబలేశ్వర్ సమీపంలోని వెస్టర్న్ ఘాట్స్లో థర్టీన్ హండ్రెడ్ మీటర్స్ హైట్లో ఉద్భవించి పద్నాలుగు వందల కిలోమీటర్లు ప్రవహిస్తుంది. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ మీదుగా ప్రవహించి హంసల దీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. నదికి ప్రధాన ఉపనదులు ఘటప్రభ నది, మలప్రభ నది, భీమా, తుంగభద్ర మరియు మూసీ నదులు ఉన్నాయి. నారాయణపేట జిల్లా మంగనూరు మండలం తంగడి గ్రామం దగ్గర కృష్ణా నది తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశిస్తుంది.
ఇప్పుడు కృష్ణా నదిపై ఆ ప్రవాహ తీరు, ఏం ప్రాజెక్టులు ఉన్నాయి, ఆ బేసిన్ విషయంలో మరి inter state department S E Vijay Kumar గారు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. కృష్ణానది బేసిన్లో
ఇంకా మైక్ దగ్గర పెట్టుకో.
కృష్ణానది బేసిన్లో నాలుగు రాష్ట్రాలు మహారాష్ట్ర, కర్ణాటక, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్. నాలుగు రాష్ట్రాలు పరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి పరివాహక రాష్ట్రాలు ఈ నాలుగు. సో వీటిలో ప్రధానంగా మనకి ప్రధాన కృష్ణానది మహాబలేశ్వర్ వద్ద మొదలై మహారాష్ట్రలో దాదాపు మూడు వందల కిలోమీటర్ల దూరం ప్రవహించి, ఆ తర్వాత కర్ణాటకలో దాదాపు ఐదు వందల కిలోమీటర్లు ప్రవహించి, ఆ తర్వాత తెలంగాణ మరియు కర్ణాటకకి సరిహద్దుగా దాదాపు నలభై రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఆ తర్వాత తెలంగాణలో పూర్తిగా తెలంగాణలోనే ప్రవహిస్తుంది దాదాపు నూట ముప్పై కిలోమీటర్లు. ఆ తర్వాత ఒకవైపు ఆంధ్రప్రదేశ్, మరి ఒకవైపు తెలంగాణ సరిహద్దుగా దాదాపు మూడు వందల కిలోమీటర్లు ప్రవహించినాక పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో దాదాపు నూట డెబ్బై కిలోమీటర్లు ప్రవహించి హంసలదీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ ప్ర ఈ ప్రధాన గో కృష్ణానదికి రెండు రెండు ప్రధాన ఉపనదులు ఉన్నాయి. ఒకటి భీమా, మరొకటి తుంగభద్ర. ప్రధాన కృష్ణానదిపై మహారాష్ట్రలో ఉన్నటువంటి major project Koyna project. Koyna అంటే అది ఉపనది కోయినాపై ఉంటుంది. నూట ఐదు టీఎంసీల స్టోరేజీ మరియు పంతొమ్మిది వందల ఇరవై మెగావాట్ల పవర్ ప్రాజెక్ట్ అది. దాని తర్వాత కర్ణాటకలో ఆల్మట్టి నూట ముప్పై టీఎంసీల స్టోరేజీ, నారాయణపూర్ ముప్పై ఎనిమిది టీఎంసీల స్టోరేజీ, రెండింటిని కలిపి అప్పర్ కృష్ణ ప్రాజెక్ట్ అంటారు. తర్వాత తెలంగాణలో ప్రవేశించినాక జూరాల ప్రాజెక్టు మొట్టమొదటి ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టుకి రెండు వైపులా తెలంగాణనే ఉంటుంది, పూర్తిగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టు జూరాల. ఆ తర్వాత మనకి శ్రీశైలం ప్రాజెక్టు, దాని తర్వాత నాగార్జున సాగర్, దాని తర్వాత పులిచింతల. ఈ మూడు ప్రాజెక్టులు కూడా కామన్ ప్రాజెక్ట్స్. అంటే కుడివైపున ఆంధ్రప్రదేశ్, ఎడం వైపున తెలంగాణ ఉంటాయి. ఆ తర్వాత ప్రకాశం బ్యారేజు పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టు తర్వాత అది సముద్రంలో కలుస్తుంది. సో అట్లాగే భీమా నది, ఈ భీమా నది మరియు తుంగభద్ర నది, భీమా మరియు తుంగభద్ర దాదాపు నలభై శాతం నీటి లభ్యత ఈ ఉపనదుల వల్లనే కృష్ణానదికి వస్తుంది. మహారాష్ట్రలో మహారాష్ట్రలో మొదలైనటువంటి భీమా నది కర్ణాటక, ఆ తర్వాత దాదాపు పది కిలోమీటర్లు కర్ణాటక మరియు తెలంగాణకి బార్డర్గా ప్రవహించి కృష్ణానదిలో కలుస్తుంది. దీనిపై ఉన్నటువంటి మహారాష్ట్రలో దీనిపై ఉన్నటువంటి పెద్ద ప్రాజెక్టు ఉజ్జని ప్రాజెక్టు, అట్లాగే తుంగభద్ర ప్రాజెక్ట్, తుంగభద్ర నది, తుంగభద్ర నది తుంగభద్ర రెండు నదులు కూడలి వద్ద సంగమమై అక్కడి నుండి తుంగభద్ర నదిగా ప్రవహించి ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటకకు బార్డర్గా దాదాపు అరవై కిలోమీటర్లు ఉంటుంది. ఒకవైపు కర్ణాటక, ఒకవైపు ఆంధ్రప్రదేశ్. ఆ తర్వాత దాదాపు ఎనభై రెండు కిలోమీటర్లు తెలంగాణ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కి సరిహద్దుగా ఉండి ఆ తర్వాత ఆలంపూర్ వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. దీనిపై ఉన్నటువంటి అతి ముఖ్యమైన ప్రాజెక్టు తుంగభద్ర డ్యామ్. ఇది ఇదే విషయాన్ని దీంట్లో ముఖ్యంగా తెలంగాణ శ్రీశైలం వద్ద ఉన్న ప్రాజెక్ట్స్, అవుట్ సైడ్ బేసిన్ తరలిస్తున్నటువంటి ప్రాజెక్టుల గురించి గూగుల్ మ్యాప్ ద్వారా వివరిస్తాను. ఇది కృష్ణానది, మహాబలేశ్వరం దగ్గర మొదలైనటువంటి కృష్ణానది మహారాష్ట్రని దాటుకొని కర్ణాటకని దాటుకొని మనకి తెలంగాణలో ప్రవేశిస్తుంది. తెలంగాణలో మొట్టమొదటి ప్రాజెక్టు జూరాల. జూరాల ఈ జూరాల యొక్క సబ్మర్జెన్స్ ఏరియా కొంత భాగం కర్ణాటకలో కూడా ఉంటుంది. దీని తర్వాత శ్రీశైలం ప్రాజెక్టు ప్రాజెక్టు యాక్చువల్గా ప్రాజెక్టు ఇక్కడ ఉన్నప్పటికీ దాని యొక్క స్ప్రెడ్ ఏరియా చాలా దూరం ఉంటుంది. సో ఇక్కడ స్ప్రెడ్ ఏరియా ఏదైతే ఉందో ఇక్కడ నుండి మనకి రైట్ సైడ్ అంటే శ్రీశైలంకి right side Andhra Pradesh, left side Telangana ఉంటాయి. సో ఈ శ్రీశైలం రిజర్వాయర్ నుంచి Pulichintala sorry Pothireddypadu head regulator దాదాపు నాలుగు కిలోమీటర్ల అప్రోచ్ ఛానల్. ఇది అప్రోచ్ ఛానల్ శ్రీశైలం రిజర్వాయర్ నుంచి అప్రోచ్ ఛానల్ దాదాపు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. దాని తర్వాత పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ఇది పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరు. మొత్తం పద్నాలుగు గేట్లు ఉన్నటువంటి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ఇది. ఇక్కడ దీని తర్వాత అది Srisailam right main canal. Srisailam right main canal దీని తర్వాత దాదాపుగా పదహారు కిలోమీటర్లు, పదహారు పాయింట్ నాలుగు కిలోమీటర్లు కెనాల్ పొడవు తర్వాత బ బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ సిస్టమ్ వరకు ఉంటుంది. ఆ క్రాస్ రెగ్యులేటర్స్ ఒకటి తెలుగుగంగా ప్రాజెక్టు, ఇంకొకటి ఎస్కేప్ ఛానల్ కేసీ కెనాల్కి కలుస్తుంది, S R B C Srisailam right branch canal, ఆ తర్వాత జిఎన్ఎస్ఎస్ జిఎన్ఎస్ఎస్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి రెగ్యులేటర్. ఇప్పుడు ఈ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో దానికి పక్కనే అంటే రెండు వేల ఇరవైలో జియో టూ జీరో త్రీ ద్వారా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఒకటి మరియు కెనాల్ని కెనాల్ని సామర్థ్యాన్ని అంటే పోతిరెడ్డి పాడు ద్వారా తీసుకువెళ్ళే నీటి సామర్థ్యాన్ని పెంపు అనేది కూడా ఆ జియో ద్వారా ఇచ్చినారు. రాయలసీమ కన్స్ట్రక్షన్ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయింది. ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా అయితే పోతిరెడ్డిపాడుకి దానికి తేడా ఏంటంటే ఇది పోతిరెడ్డిపాడు ఎనిమిది వందల నలభై మీటర్ల ఫీట్ల సీ లెవెల్ ఉంటే ఇది దాదాపు శ్రీశైలం రిజర్వాయర్లో లోతు నుంచి అట్టడుగు నుంచి ఏడు వందల తొంభై ఏడు ఫీట్ల లెవెల్ నుంచి కూడా వాటర్ని తీసుకుంటుంది. దాని యొక్క అప్రోచ్ ఛానల్ ఇట్లా దాదాపు పోతిరెడ్డిపాడుకున్నటువంటి అప్రోచ్ ఛానల్కి సమాంతరంగా వచ్చి పోతిరెడ్డిపాడు ఇది అవుతే దీని పక్కనే ఇది ఇది రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ యొక్క పంప్ హౌజ్లు ఇక్కడ ఉంటాయి. ఇది ఫోర్ బే పంప్ హౌజ్లు ఇక్కడ దీనికి లోపల ఉంటాయి అండర్ గ్రౌండ్లో. దీని తర్వాత ఇది this are the delivery system. ఈ డెలివరీ సిస్టమ్.